ఓం నమో గణపతయే. ఈ రోజున మనం ఋగ్వేదం నుండి ఒక గొప్ప సూక్తాన్ని చెప్పుకోబోతూ ఉన్నాము. మంత్రపారాయణతో పాటుగా ఒక్కొక్క మంత్రానికి కూడా అర్థము మరియు విశ్లేషణ. వేదం ఎప్పుడూ కూడా సున్నితంగా చెప్పదు, ఎప్పుడూ కఠినంగానే చెప్తుంది, ముక్కుసూటిగానే చెప్తుంది. వేదం చెప్పేటటువంటి ఉపదేశాల్లో డొంక తిరుగుళ్ళు ఏమీ ఉండవు. ఎక్కడికక్కడ స్పష్టంగా సూటిగా చెప్పడమే వేదం యొక్క లక్షణం. ఈ రోజున మనం చెప్పుకుంటూ ఉన్నటువంటి సూక్తం దాన సూక్తం. సాధారణంగా మనలో చాలా తక్కువ మందిమి విని ఉంటాము అని నేను అనుకుంటూ ఉన్నాను. దాన సూక్తం అనే ఒక సూక్తం ఉందా అండి అని కూడా చాలామంది ఆశ్చర్యపోయే పరిస్థితి. మనందరికీ కూడా దానం యొక్క గొప్పతనం ఏమిటో తెలుసు, దానం చేస్తే వచ్చే ఫలం ఏమిటో తెలుసు, ఏ దానంతో ఏ ఫలమో అన్నీ తెలుసు. పురాణాల కథలు విన్నాము, అలాగే నీతి కథలు విన్నాము, భారతంలో విన్నాం, భాగవతంలో విన్నాం, రామాయణంలో కూడా విన్నాం. కానీ వీటన్నింటికీ కూడా మూలం ఏది? దానం గురించి మొట్టమొదటగా మాట్లాడినటువంటి గ్రంథం ఏది అనంటే కనుక వేదమే. ఋగ్వేదంలో 10వ మండలంలో 117వ సూక్తాన్ని మీరు చూశారనుకోండి, దాన సూక్తము అని మనకు కనిపిస్తుంది. ఆ సూక్తం దానం యొక్క గొప్పదనాన్ని చెప్తుంది. ఆ సూక్తంలో ఉండబోయేటటువంటి అంశాలు ఇవి చాలా చిన్న అంశాలే కదా, మనందరికీ తెలిసినవే కదా అని అనిపించడం సహజం. కానీ వేదంలో మొట్టమొదటిసారిగా ఈ విధంగా చెప్పడం వల్లనే ఈ యొక్క అంశాలన్నీ కూడా, ఈ యొక్క ఉపదేశాలన్నీ కూడా పురాణాది గ్రంథాల్లోకి వ్యాపించాయి. అక్కడంతా కూడా మనం బాగా విని ఉండడం వల్ల మనకు కొత్తగా అనిపించవు, కానీ కఠినంగా మాత్రము అనిపిస్తాయి, పరమ సత్యాలుగా కూడా అనిపిస్తాయి. మనం ఎక్కువగా ఆలస్యం చేయకుండా దాన సూక్తంలోకి వెళ్ళిపోదాం. ఋగ్వేద సంహిత 10వ మండలంలో ఉన్నటువంటి 117వ సూక్తం దాన సూక్తం. ఈ సూక్తాన్ని భిక్షువైనటువంటి ఆంగిరస మహర్షి దర్శించాడు. దేవత ఎవరు అనంటే అన్నదానం అలాగే ధనదానం, వీటి గురించే ఈ యొక్క సూక్తం చెబుతుంది కాబట్టి దానమే దేవత. ఛందస్సు త్రిష్టుప్ ఛందస్సు. 1, 2 మంత్రాలు జగతీ ఛందస్సులో ఉంటాయి. ఈ ఛందస్సు అంటే ఏమీ లేదు, ఆ మంత్రంలో ఎన్ని అక్షరాలు ఉంటాయి అని తెలియజేసేది. త్రిష్టుప్ ఛందస్సులో ఉండేటటువంటి మంత్రాల్లో 44 అక్షరాలు ఉంటాయి. జగతీ ఛందస్సులో అయితే 48 అక్షరాలు ఉంటాయి. ఆ విధంగా ఈ సూక్తం మొత్తం 9 మంత్రాలతో కూడి ఉన్నది. ఈ 9 మంత్రాల్లో 2 మంత్రాలు జగతీ ఛందస్సుతోనూ అలాగే 7 మంత్రాలు త్రిష్టుప్ ఛందస్సుతోనూ దర్శించబడ్డాయి. ఇక మనం సూక్తంలోకి వెళ్ళిపోదాం. ఓం నవా ఊ దేవాః క్షుధమిద్వధందాదురుతాశీతముపాగచ్చంతి మృత్యవాః ఉతో రయిః ప్రణతో నోపాదస్యత్యుతా ప్రణన్మర్డితారన్న విందతే. దేవతలట ఆకలిని సృష్టించారట. ఆకలి అనేది సకల ప్రాణుల్లో కూడా ఉండేటటువంటి ఒక లక్షణం కదా. ఆకలి వేసినప్పుడే మనం ఆహారాన్ని తీసుకుంటాం. ఈ ఆకలి అనే లక్షణాన్ని దేవతలు సృష్టించారట. అది ప్రాణనాశకము అని చెబుతూ ఉన్నారు. అన్నము తిన్నంత మాత్రాన ప్రాణానికి మృత్యువు నుండి విముక్తి కలుగదు. చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. మీరు ఆహారాన్ని తీసుకున్నంత మాత్రాన, మనం అన్నం తిన్నంత మాత్రాన, లేకపోతే ఏదో ఫలహారమో ఏదో ఒకటి ఆహారాన్ని తీసుకున్నంత మాత్రాన మనం మృత్యువు నుండి బయటపడం. తాత్కాలికంగా మాత్రమే మనకు ఆకలి తీరుతుంది. కానీ దానం మాత్రం ప్రాణాన్ని రక్షిస్తుందిట. అంటే మీరు తినడం వల్ల మీకు ప్రాణం రక్షింపబడదు, కానీ మీరు దానం చేయడం వల్ల ప్రాణం రక్షింపబడుతుంది అని చెబుతూ ఉన్నారు. దానం చేసినప్పటికీ కూడా అట దాత యొక్క ధనానికి లోటు రాదు అని వేదం చెబుతూ ఉన్నది. ఇది ఎలా సాధ్యమండి అని అంటే కనుక, మన వద్ద ఒక 10,000 రూపాయలు ఉన్నాయనుకోండి, మనం 1000 రూపాయలు దానం చేస్తే మనకు 10,000లో 1000 రూపాయలు లోటే వచ్చేస్తుంది, మనకు బయటకు కనిపిస్తున్నది. కానీ వేదం చెబుతుంది ఈ లోటు లోటు కానే కాదు. మనకు తాత్కాలికంగా 10,000 రూపాయల్లో 1000 రూపాయలు తగ్గినట్లుగా కనిపిస్తుంది, కానీ అది లోటు కాదు అని వేదం చెబుతూ ఉన్నది. కావున దానం చేస్తే కనుక మన సంపద కరిగిపోతుంది అని మనం భావించకూడదు. ఎంతో కొంత మనం ఉంచుకుని దానాలు చేస్తూ ఉంటే కనుక మనకు సంపదలు పెరుగుతూనే ఉంటాయి. అయితే అట దానం చేయని వాడు ఉంటాడు చూసారా, దానం చేయనటువంటి వ్యక్తిని మాత్రం ఎవ్వడూ సుఖపెట్టలేడు. అంటే దానం చేసేటటువంటి వ్యక్తి సుఖపడతాడు, కానీ దానం చేయని వ్యక్తి మాత్రం సుఖపడడు అని స్పష్టంగా వేదం చెప్పేస్తూ ఉన్నది. య ఆధ్రాయాచకమానాయా పిత్వోన్నావాన్ సన్రాభితాయో ఓపజగ్ముషే స్థిరం మనః కృణుతే సేవాతే పురోతో చిత్సమర్డితారన్న విందతే. రెండవ మంత్రం ఇది. ఒకడు అన్నార్తుడవుతాట, ఆకలితో భిక్ష అడగడానికి వస్తాట. అంటే ఒక వ్యక్తికి ఆకలి వేస్తుంది పాపం, ఆకలి వేసినప్పుడు అన్నం కోసం భిక్ష అడగడానికి వస్తాడు, యాచన చేయడానికి వస్తాడు, యాచన కూడా చేస్తాడు. అప్పుడు అన్నవంతుడు అంటే ధనవంతుడు, డబ్బు ఉన్నవాడు, అన్నం కలిగి ఉన్నవాడు, దానం చేయడానికి శక్తి ఉన్నవాడు కూడా కఠిన హృదయుడైపోతాట. అయిపోయి ఆకలి గొన్నవాని ముందే వీడు అన్నం తింటూ ఉంటాడు. వాడు పాపం ఆకలితో వస్తాడు, అన్నం ఇమ్మని యాచిస్తాడు. వాడికి పెట్టకుండా అట ఈ యొక్క అన్నవంతుడు ధనవంతుడు తినేస్తూ ఉంటాట. అలాంటి వాడికట సుఖాలు వెతికినా కూడా దొరకవు. అడిగిన వాడికి పెట్టాలి. మీ వద్ద ఉంది అనంటే కనుక అడిగిన వాడికి పెట్టాల్సిందే, కానీ మీరు పెట్టకుండా కనుక పెడితే ఖర్చయిపోతుంది అని మీరు తినేస్తూ ఉన్నారు అనంటే, మీరు తింటూ ఇతరులకు పెట్టడం లేదు అనంటే కనుక మనం భూతద్దం వేసి చూసినా కూడా సుఖములు దొరకనే దొరకవు. ఓం స ఇద్భోజో యో గృహ వేదదాత్యన్న కామాయ చరాతే కృషాయ అరామస్మై భవతి యామాహూత ఉతాపరీషు కృణుతే సఖా ఆయం. ఈ మంత్రంలో దాత అంటే ఎవరు అని చెబుతూ ఉన్నారు. ఎవరైనా అన్నం కోసం అన్నార్తుడై ఆకలిగొని వచ్చినటువంటి వాడు అడిగినప్పుడు, దేహి అని అడిగినప్పుడు ఎవరైతే అన్నదానం చేస్తాడో వాడు దాత అగుచూ ఉన్నాడు. అటువంటి దాతకట సంపూర్ణ యజ్ఞ ఫలం లభిస్తూ ఉన్నదట. ఇక్కడ మనకు రెండు అర్థాలు కనిపిస్తూ ఉన్నాయి. యజ్ఞం చేసినప్పుడు ఏదైనా ఒక యాగమో, హోమమో, వ్రతమో, పూజో ఇవన్నీ కూడా యజ్ఞాల కిందకే వస్తాయి. ఏ యజ్ఞం చేసినప్పటికీ కూడా ఆ యజ్ఞం ముగియాలి అనంటే కనుక అన్నదానంతోనే ముగుస్తుందిట. కావున మొత్తం పూజాది కార్యక్రమాలన్నీ కూడా చేసుకునే మనం అన్నదానం చేయలేదనుకోండి, అన్న సంతర్పణ చేయలేదనుకోండి, ఆ యొక్క వ్రతమో ఆ యొక్క యజ్ఞమో సంపూర్ణం కాదు. అన్నదానంతోనే సంపూర్ణమవుతుంది. అందుకే మీరు ఏ వ్రతాన్ని చూసినా ఏ పూజను చూసినా కూడా అన్నదానం అందులో ప్రత్యేకంగా చెబుతారు. చిట్ట చివరి రోజున ఉద్వాసన చేసే రోజు కావచ్చు, దీక్షా విరమణ రోజు కావచ్చు, ఖచ్చితంగా అన్న సంతర్పణ చేయాలి అని చెబుతారు. ఆ విధంగా అన్నదానంతోనే యజ్ఞం పూర్తవుతుంది అని చెబుతూ ఉన్నారు. ఏమీ చేయకపోయినా కూడా కేవలం అన్నదానం మాత్రమే చేసినా కూడా యజ్ఞఫలం వస్తుంది అని కూడా మనకిక్కడ రెండవ అర్థంగా కనిపిస్తూ ఉన్నది. అలాంటి దాతకట ఆ విధంగా అన్నదానాలు చేసేటటువంటి, ధనదానాలు చేసేటటువంటి దాత ఎవరైతే ఉన్నారో ఆ దాత యొక్క శత్రువులు కూడా మిత్రులైపోతూ ఉంటారట. అంతకంటే ఏం కావాలి చెప్పండి? మనం అంటే పడని వారు కూడా మనకు మిత్రులైపోయారనుకోండి, ఎంతో గొప్పగా ఉంటుంది. కావున దానం చేత శత్రువుల్ని మిత్రులుగా మార్చుకునే ప్రయత్నం చేద్దాం. ఓం నస సఖాయో న దదాతి సఖ్యే స చాభువే స చామానాయ పిత్వః అపాస్మాత్ ప్రేయాన్న తదోకో అస్తి ప్రణంతామన్యమరాణం చిదిచ్ఛేత్. తన మిత్రుడు వస్తాట. మిత్రుడైనప్పటికీ కూడా మిత్రుడికి అన్నదానం చేయడొకడు. అట్టివాడు మిత్రుడు అని పిలువదగినవాడు కానే కాడు. అలాంటి మిత్రుణ్ణి విడిచిపెట్టి వెళ్ళిపోవడమే మంచిది. అదే ఉత్తమమైనటువంటి మార్గం. అట్టివాడి కొంప కొంప కానే కాదు. ఆ వచ్చినటువంటి వాడు మరొక దాత వద్దకు వెళ్ళాలి. వేదం ఎంతో కఠినంగా చెబుతుంది అని చెప్పాను చూసారా, అంతే సున్నితంగా కూడా ఒక్కోసారి చెబుతూ ఉంటుంది, అంతే సూక్ష్మంగా కూడా చెబుతూ ఉంటుంది.
ఒక మిత్రుడు వస్తాడు. మధ్యాహ్నం భోజన సమయం అవుతుంది. భోజన సమయం అయినప్పుడు నాకు బాగా ఆకలిగా ఉంది, పర్వాలేదు, ఇక్కడ నా స్నేహితుడున్నాడు, అతని ఇంట్లో నేను భోజనం చేసేస్తాను అని వచ్చేస్తాడు, స్వతంత్రంగా వచ్చేస్తాడు. ఇంట్లో ఏదో ఇబ్బంది ఉంటుంది, లేకపోతే భార్యతో సమస్య ఉండవచ్చు, లేకపోతే తల్లితో సమస్య ఉండవచ్చు, లేకపోతే ఇంట్లో ఉన్నటువంటి కొడుకో లేకపోతే తండ్రో ఎవరితో ఒకరితో సమస్య ఉండవచ్చు. మిత్రుడికి అన్నం పెట్టేటటువంటి అవకాశం లేకపోయి ఉండవచ్చు. కానీ అట ఏమి చేసైనా సరే భోజన సమయానికి మిత్రుడు భోజనం కోసం అదే ఉద్దేశంతో వచ్చినప్పుడు ఏదో ఒక కారణంతో ఏదో ఒక విధంగా మిత్రుడికి భోజనం పెట్టి పంపించాలి. అలా పెట్టని వాడు మిత్రుడు కానే కాడు, ఆ ఇల్లు ఇల్లే కాదు. అలాంటి మిత్రుడు వీడిని విడిచిపెట్టేయాలట. విడిచిపెట్టేసి మరొక దాతను వెతుక్కోవాలి, మరొక మిత్రుణ్ణి వెతుక్కోవాలి. ఆకలి వేసినప్పుడు అన్నం పెట్టని వాడు మిత్రుడవుతాడా? వేదం కూడా అదే చెబుతూ ఉన్నది. ఓం ప్రణీయాదిన్నాథ మానాయతవ్యాంద్రాఘీయాం సమనూపశ్యేత పంథాం ఓహి వర్తంతే రథ్యే ఏవ చక్రాన్యమన్యముపాతిష్ఠంత రాయాః. యాచకుడికి ధనదానం చేయడం తప్పనిసరి, అన్నదానమైనా సరే చేయడం తప్పనిసరట. మన ఇంటి ముందుకు వచ్చి ఎవరైనా యాచించారనుకోండి, మన వద్ద ఉంటే తప్పక దానం చేయాలి. ఇంటి ముందుకు మాత్రమే కాదు, మనం ఎక్కడికి వెళ్ళినా కూడా మన వద్దకు వచ్చి ఎవరైనా భిక్ష అడిగారు అనంటే కనుక మనం ఎంతో కొంత దానం చేయవలసిందే. దానము అనేది తప్పనిసరి అని చెబుతూ ఉన్నది వేదం. ఆ విధంగా తప్పనిసరిగా దానం చేసేటటువంటి వ్యక్తి యొక్క మార్గాలన్నీ కూడా సులభమైపోతూ ఉంటాయి. మనం చాలాసార్లు ఎన్ని ప్రయత్నాలు చేసినా కూడా పనులు అవ్వవు. చూసారా, నా అదృష్టం ఏమిట్రా ఎలా ఉంది అని బాధపడుతూ ఉంటాం. కానీ మనం విరివిగా దానాలు చేస్తూ ఉన్నాం అనుకోండి, ద్వారాలు వాటంతట అవే తెరుచుకుంటూ ఉంటాయి, మన పనులన్నీ కూడా సులువుగా అయిపోతూ ఉంటాయి. ఆ విధంగా దాత పయనించేటటువంటి మార్గాలు ఎప్పుడూ కూడా శుభకరంగా ఉంటాయి. రథచక్రం ఒకసారి పైకి ఒకసారి క్రిందకు తిరుగుతూ ఉంటుంది. అదేవిధంగా ధనం కూడా ఒకప్పుడు ఒకడి వద్ద ఉంటుంది, మరొకప్పుడు మరొకడి వద్ద ఉంటుంది. దానికి స్థిరత్వం లేదు. కాబట్టి మన వద్ద ఉన్నప్పుడే దానం చేయాలని చెబుతూ ఉన్నది వేదం. ఓం మోఘమన్నం విందతే అప్రాచేతా సత్యం బ్రావీమి వధ ఇత్సతస్య నార్యమణం పుష్యాతి నో సఖాయం కేవలాఘో భవతి కేవలాది. ఎవడు ఉదారవాది కాదో అతని యొక్క సంపదలన్నీ కూడా వ్యర్థమైపోతూ ఉన్నాయట. ఎవ్వరైతే ఉదారుడు కాడో, వాడికి ఉదార బుద్ధి లేదో, వాడి యొక్క భోజనం వృథా అయిపోతూ ఉన్నదిట. అతని భోజనం అతనికి మృత్యువే అగుతూ ఉన్నదిట.
అంటే ఎవడైతే ఉదారవాది కాడో వాడు తిన్నటువంటి భోజనం వ్యర్థమవుతూ ఉన్నది అని చెబుతూ ఉన్నారు. ఎందుకు అంటే ఎవ్వరికీ పెట్టకుండా వీడే తింటూ ఉంటాడు. కావున అది శరీరానికి శక్తినివ్వదుట, బలాన్ని ఇవ్వదుట, రోగాన్నే ఇస్తుందిట. ఒకరికి పెట్టి తాను భుజిస్తాడు చూశారా, వాడి భోజనం మాత్రమే వాడి శరీరానికి మేలు చేస్తుంది అని వేదం చెబుతూ ఉన్నది. ఇది మనకు భౌతికంగా వైద్యపరంగా మనకు నమ్మశక్యం కాదు, కానీ వేదం చెప్పింది అంటే నమ్మి తీరాలి. ఎవ్వరికీ పెట్టకుండా మనం తిన్నాము అని అంటే కనుక అరగదు, దానివల్ల అజీర్ణమే తప్ప మనకు ఏమాత్రము కూడా మంచి జరుగదు, బలం రాదు. అతని భోజనం అట అతనికి మృత్యువవుతూ ఉన్నదట. ఎవ్వరికీ కూడా పెట్టకుండా తాను తింటూ ఉన్నాడు అనంటే కనుక అలా తినగా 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 చావుకు దగ్గర పడిపోతాడు. దేవతలకు అర్చింపక మిత్రుడికి ఇవ్వక కూడా తాను మాత్రమే తింటూ ఉంటాడు చూశారా. ఇటు భగవంతుడికి ఇవ్వడు, దేవతలకు నైవేద్యాలు చేయడు, హోమంలో నెయ్యి కూడా వేయడు, దేవతలకు ఏ విధమైనటువంటి భక్ష్య భోజ్యాలు మహానైవేద్యంగా కూడా పెట్టడు. కానీ తాను మాత్రమే తింటూ ఉంటాడు చూశారా. మిత్రుడికి కూడా ఇవ్వడు పాపం, మిత్రుడు ఆకలితో వచ్చినా కూడా ఇవ్వడు. అలాంటి వాడు పాపాన్నే తింటున్నట్ట, ఆహారాన్ని తింటం లేదట, పాపాన్నే తింటున్నట్ట. ఓం కృషన్నిత్ఫాల ఆశీతం కృణోతి యన్నధ్వానమపావృంక్తే చరిత్రైః వదన్ బ్రహ్మావాదతో వనీయాన్ పృణన్నాపిరపృణం తమభిష్యాత్. వ్యవసాయం చేసినప్పుడట నాగలి అన్నాన్ని అందిస్తూ ఉన్నదట. మనం చేసినప్పటికీ కూడా వ్యవసాయం అసలు పని చేసేది నాగలే. ఆ విధంగా నాగలి అన్నాన్ని అందిస్తూ ఉన్నదిట. హలము తన దారిన అది వస్తుంది పోతుంది. విద్వాంసుడు మూర్ఖుని కన్నా కూడా శ్రేష్ఠుడు, దాత అదాత కూడా పైవాడే అగుచూ ఉన్నట్ట. ఇది చాలా నర్మగర్భంగా వేదం చెబుతూ ఉన్నది. ఏమిటి అనంటే కనుక అన్నాన్ని పండించేది రైతు, కానీ రైతులో అంతర్లీనంగా ఉన్నటువంటిది భగవంతుడే. ఆ విధంగా భగవంతుడే అన్నాన్ని పండిస్తూ ఉన్నాడు. సమాజంలో అందరూ కూడా నిమిత్తమాత్రులే. దానం చేసిన వాడు ఎప్పుడూ కూడా భగవంతుడే తప్ప సామాన్యుడు కాదు. కావున ఆ డబ్బు దాతది కాదు, భగవంతుడిదే. కావున ఈ డబ్బు నాది కాదు అని భావిస్తూనే దాత దానం చేయాలి. ఓం ఏకాపాద్భూయో ద్విపదో విచక్రమే ద్విపాత్ త్రిపాదామభ్యేతి పశ్చాత్ చతుష్పాదేతి ద్విపదామభిస్వరే సంపశ్యన్ పంక్తిరూపతిష్ఠామానః. కొంచెం సంపద ఉన్నవాడు అంతకంటే కూడా ఎక్కువ సంపద ఉన్నవాణ్ణి యాచిస్తాడు. అంతకంటే ఎక్కువ సంపద ఉన్నవాణ్ణి అతను యాచిస్తాడు. అంతకంటే అధిక సంపద ఉన్నవాణ్ణి మూడవ వాడు కూడా యాచిస్తాడు. ఈ విధంగా యాచన అనేది ఒక నిచ్చెన లాంటిది. చిన్నవాడు పెద్దవాణ్ణి యాచిస్తాడు.
పెద్దవాడు ఇంకా పెద్దవాడిని యాచిస్తాడు. ఆ ఇంకా పెద్దవాడు గొప్పవాణ్ణి యాచిస్తాడు. ఈ విధంగా యాచన కూడా ఒక నిచ్చెన లాంటిది అని వేదం చెబుతూ ఉన్నది. కొంచెం ధనం ఉన్నవాడు ఎక్కువ ధనం ఉన్నవాణ్ణి యాచిస్తూ ఉంటాడు. అంటే నిన్నెవడైనా యాచించాడు అని అంటే కనుక నీకంటే చిన్నవాడు అనే అర్థము, నీకంటే తక్కువ ధనం కలిగిన వాడనే అర్థం. ఉంచుకుని యాచించాడు, వాడి దగ్గర ఉండి కూడా అడుక్కుంటూ ఉన్నాడు అని మనం దుర్భాషలు ఆడకూడదు. నీ వద్దకు వచ్చి యాచిస్తే తప్పక తృణమో పణమో నువ్వు దానం చేస్తూ ఉండాలి అని వేదం చెబుతూ ఉన్నది. ఓం సమౌ చిద్ధస్తౌన సమం వివిష్ట సమ్మాతరా చిన్న సమందుహాతే యమయోశ్చిన్న సమా వీర్యాణి జ్ఞాతి చిత్సంతౌన సమం ప్రణీతః. ఈ చిట్ట చివరి మంత్రం కూడా పరమసత్యం. వేదం కఠోరంగా చెబుతుంది అని చెప్పాను చూసారా, ఈ మంత్రంలో మనకు కనిపిస్తుంది. మన రెండు చేతులు కూడా ఒకే విధంగా ఉంటాయట, ఒకే తీరుగా ఉంటాయట చూడ్డానికి, కానీ సమానమైనటువంటి బలాన్ని కలిగి ఉండవు. కుడి చేతి బలం వేరు, ఎడమ చేతి బలం వేరు. ఒకే తల్లికి పుట్టినటువంటి రెండు గోవులు ఒకేలాగా పాలు ఇవ్వవుట. ఆ గోవు ఒకలాగా పాలిస్తుంది, ఈ గోవు ఇంకొకలాగా పాలిస్తుంది. అంటే ఆ గోవు ఎక్కువగా పాలివ్వవచ్చు, ఈ గోవు తక్కువగా పాలివ్వవచ్చు. కవల పిల్లలే అయినప్పటికీ కూడా ఇద్దరి శక్తుల్లోనూ కూడా విభిన్నత ఉంటుందిట. కవల పిల్లలిద్దరూ కూడా ఒకే విధమైనటువంటి బలవంతులుగా ఉండరు. ఒకరు బలవంతులుగా ఉండవచ్చు, ఒకరు బలహీనులుగా ఉండవచ్చు. ఒకే తల్లి కడుపున పుట్టినటువంటి, ఒకే సమయంలో పుట్టినటువంటి కవల పిల్లల మధ్య కూడా భేదం ఉంటుంది శక్తియుక్తుల్లో. అదే విధంగా ఒకే వంశంలో పుట్టినప్పటికీ కూడా ఇద్దరు వ్యక్తులు ఒకే విధమైనటువంటి దాతలు అవ్వాలి అని నిబంధన ఏమీ లేదు. అన్నగారు బాగా దానం చేసేవాడై ఉండవచ్చు, తమ్ముడు చేయనివాడై ఉండొచ్చు, లేదా తమ్ముడు చేసేవాడై ఉండవచ్చు, అన్నగారు దానం చేసేవాడు అయ్యి ఉండకపోవచ్చు. ఇక్కడ చెబుతూ ఉన్నది వేదం గొప్ప ఉపదేశం. ఆకలి గొన్నవాణ్ణి కూర్చోపెట్టండి, గౌరవించండి, విస్తరేసి వడ్డించండి, వాడు తింటూ ఉంటే చూసి ఆనందించండి. ఆకలి తీరి అతడు త్రేన్చునప్పుడు, ఆకలి తీరిన తరువాత ఒక విధమైనటువంటి త్రేన్పు వస్తుంది చూసారా, ఆ యొక్క త్రేన్పును మీరు చూసిన తరువాత మీరు అనుభవించేటటువంటి ఆనందం వెలకట్టలేనిది. ఏ సంతోషమైనప్పటికీ కూడా ఇచ్చుటలో ఉన్నటువంటి సంతోషం ఇంకెక్కడా కూడా మనకు దొరకదు. కావున దానం చేయండి. దానం చేయడంలో వచ్చేటటువంటి సంతోషము అనంతమైనది, వేరే ఎక్కడా కూడా మీరు పొందలేరు. కావున దానం చేయండి, దానం చేయండి అని వేదం ఉపదేశిస్తూ ఉన్నది. ఇది దాన సూక్తం యొక్క అర్థం. ఈ దాన సూక్తం పైన, ఈ యొక్క వ్యాఖ్యానం పైన మీ మీ అభిప్రాయాలను తప్పక తెలియజేయండి. స్వస్తి.